హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈ వారం మనం గూడూరు మార్కెట్లో ఉన్నాం బ్రదర్. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం ఉదయం తెల్లారుజామున 3-4 గంటలకు స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 11-12 వరకు అయితే ఈ మార్కెట్ అనేది మనకు జరుగుతుంది. ఈ వారం గూడూరు మార్కెట్లో మనకి మేకలు, మేకపోతులు రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగాయి అనేది లోపలికి వెళ్ళి అయితే ఒకసారి తెలుసుకుందాం. ఇక్కడ వచ్చేసి మార్కెట్లో మనకి ఈ వారం మీకు 2000కి 1500 పిల్లలు కూడా ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తాను. ఇది ఇంకోసారి అడ్రస్ చెప్తాను కదా. ఇది వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఇది మనకి ఇంతకు ముందు నెల్లూరు జిల్లాలో ఉండింది, ఇప్పుడు తిరుపతి జిల్లాగా మార్చారు. చాలామంది కామెంట్లో కూడా పెడుతున్నారు, అన్న ఇది మనకి నెల్లూరు జిల్లా తిరుపతి జిల్లా అని చెప్తున్నారు అంటున్నారు. అన్న ఇంతకుముందు ఇది మన నెల్లూరు జిల్లా, ఇప్పుడు మనకి తిరుపతి జిల్లాగా మార్చారు. ఇది మన తిరుపతి నుంచి 110 కిలోమీటర్లు వస్తుంది సార్. చాలామంది తిరుపతి జిల్లా అనగానే తిరుపతి రూట్కి వెళ్ళిపోతున్నారు. అన్న తిరుపతికి గూడూరుకి 110 కిలోమీటర్లు ఉంటుంది. నెల్లూరు నుంచి మనకి 35 కిలోమీటర్లు అనేది వస్తుంది. గూడూరు టౌన్ నుంచి మనకి ఒక 5-6 కిలోమీటర్ల దూరంలో ఈ సంత అనేది మనకు జరుగుతుంది. గూడూరు టౌన్లో నుంచి మనకు సర్వీస్ ఆటోలు ఉంటాయి బ్రదర్. రైల్వే స్టేషన్ కాడ నుంచి మనకి బస్ స్టాండ్ కాడ నుంచి ఒక 5-6 కిలోమీటర్ల దూరంలో అయితే మనకి ఈ సంత అనేది ఉంటుంది. ఓకే బ్రదర్, లోపలికి వెళ్ళి అయితే మనం ఒకసారి మేకలు, మేకపోతు పిల్లలు రేట్లు ఎలా చెప్తున్నారు. వాటికంటే ముందు మీకు 1500, 2000 రూపాయల పిల్లలు కూడా ఉన్నాయని చెప్పాను. ఆ పిల్లలు చూపించిన తర్వాత మేకపోతులు, మేకలు అనేది రేట్లు తెలుసుకుందాం. ఇక్కడ ఉండే కనిపించే పిల్లలే మీకు 1500కి 2000కు వస్తాయి బ్రదర్. ఇవి వచ్చేసి నెల 2 నెలలు పిల్లలు, మనకి పాలు పోసుకొని చాలామంది 1, 2 పెంచుకుంటారు. ఈ పిల్లల రేట్లు ఎలా ఉన్నాయనేది కూడా చూపిస్తాను. ఏమన్నాయా కొన్నారా అమ్మేదన్నది?
కొనుక్కోతాం.
కొన్నారా అమ్మారా? ఎంత అన్న పిల్లది?
2500.
2000.
500 పదం
పోతు పిల్ల, పోదం పిల్ల.
2500.
దాని వయసు ఎంత ఉంటుందన్న?
ఐదా 4 నెలలు పిల్ల.
4 నెలలా? 4 నెలలు ఉండదులే.
4 నెలలు, 3 నెలలు, 3 నెలలు
నెల 4 నెలలు, 3 నెలలు, 2.5 నెలలు అట్టు ఉంటుంది. 2500 కొన్నారన్న. ఎంత కొన్నారు?
2500.
2500. ఇవన్నా
ఈ
ఏం కాలే. ఈయన మనయన ఏ 5 పిల్లలు ఏం చేస్తున్నావు?
5 పిల్లలు
ఈ పోతు పిల్లలా మరగ పిల్లలా?
4000,
జత ఏం చెప్తున్నావా?
3000, 4500, ఐదు వందలు చెప్తున్నా
జత 4000 అంటే 2000 చిల్లర చెప్తున్నావు. అంటే బేరం చేసుకుంటే 1500 1000 రూపాయలు అలా వస్తుందా? 1500 2000 అలా వస్తుంది. ఓకే ఓకే, ఇవి నేను 1500 2000 అని చెప్పాను కదన్నా, వాళ్ళు జత 4,500 చెప్పారు. వచ్చిన తర్వాత బేరం అనేది ఉంటుంది. మనకి 1000 1500 కూడా వస్తాయి బ్రదర్. ఇవి వచ్చేసి పాలు పోసుకొని పెంచుకుంటారు. ఇలాంటి పిల్లలు కూడా అనేది ఉన్నది. మీరు కొన్నారా? ఎంత కొన్నారన్నా? 1800. ఓకే ఓకే, సరేలే, వాళ్ళు చెప్తా ఉంటారు. అది మీరు కొనింది 1800. ఓకే ఓకే, పాలు పోసుకొని మేపుకోవడానికి. ఓకేనా. మనకి ఇంకా ఆ టైప్ పిల్లలు అనేది ఉన్నాయి, కానీ ఉదయాన్నే అనేది ఉంటాయి. కానీ ఈ టైంలో మనకి టైం లేదు కాబట్టి ఆ పిల్లలు అనేది మార్కెట్లో లేవు. అక్కడ ఇంకొక జత ఉంది బ్రదర్. అక్కడ వచ్చేసి మేకపోతు పిల్లలు ఉన్నాయి. ఇవి వచ్చి మరకలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి మేక మరకలు. ఇవి వచ్చేసి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూపిస్తాను. మేక మరకలు ఇవి ఫిమేల్ బ్రదర్. ఇవి వచ్చేసి ఫిమేలు. ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు. ఇవి లైవ్ వెయిట్, ఇటు ఏజ్ వచ్చేసి మనకి 4 నెలలు 5 నెలలు ఉన్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి 3 నెలలు ఉన్నాయి, అక్కడ 4 నెలలు ఉన్నాయి, ఆ లాస్ట్లో వచ్చి 5 నెలల పిల్లలు ఉన్నాయి. ఈ మొత్తం యావరేజ్ మీద లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసి 12-13 కిలో లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. 12-13 కిలో లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూపిస్తా. బేరం అయితే జరుగుతుంది. అయిపోయిందా?
ఉన్నాయి.
ఏం చెప్తున్నా జత? ఏం చెప్తున్నావు?
9,000.
9000 చెప్తున్నావు. అన్న ఎంత కడగతున్నా?
6.5.
6.5 వెయ్యి కడగతుందా? మరకలే కదా, పోతులు కాదు కదా. ఓకే, ఎన్ని పిల్లలు ఉన్నాయి? 10 పిల్లలా? ఓకే, ఇవి వచ్చేసి మనకి 10. ఇవి వచ్చేసి మనకి 10 పిల్లలు ఉన్నాయి. జత ప్రైజ్ 9000కు చెప్పారు అన్న. జత ప్రైజ్ 9000 చెప్పారు అన్న. వాళ్ళు వచ్చి 6500కైతే అడుగుతున్నారు. బేరం అనేది ఇంకా సెట్ కాలేదు. ఓకే, మేకపోతులు అయితే చూద్దాం బ్రదర్. మేకపోతులు లేదు ఉన్నాయి ఇక్కడైతే మేకపోతులు ఉన్నాయి. అన్న వాళ్ళు కొన్నట్టున్నారు. ఇవి వచ్చేసి మనకి 4 మంత్స్ పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి 4 మంత్స్ పిల్లలు, మేకపోతు పిల్లలు. ఈ 4 మంత్స్ పిల్లలు మనకి ఎంత కొన్నారనేది అన్నతో మాట్లాడిస్తాను. ఇవి లైవ్ వెయిట్ నాకు తెలిసినంతవరకు 12-13 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. 12-13 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్. ఇవి ఇలాంటి పిల్లల మార్కెట్లో మాకు కొద్దిగా రేట్లు, మన గూడూరు మార్కెట్లో రేట్లు అనేది ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఎంత అన్న కొన్నారా? ఎంత కొన్నారన్న జత? 14,500 అంటే జత 14,500 పడ్డాయి. ఎన్ని పిల్లలు అన్నా? 8 పిల్లలు. ఓకే, ఈ 8 పిల్లలు అనేది మనకి జత 14,500తో అయితే అన్న వాళ్ళు కొన్నారు. యావరేజ్ లైట్ 14-15 కిలోలు వస్తాయి బ్రదర్. 12-13 కాదు కానీ పెద్దవి ఉన్నాయి, చిన్నవి ఉన్నాయి.
ఇవైతే మనకి 15 కిలోల పిల్లలు అనేది 1, 2 ఉన్నాయి. మిగతాయి మనకి 12, 13 కిలోలు అనేది యావరేజ్ మీద 13, 12 కిలోలు అనేది యావరేజ్ లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజు 14,500కైతే కొన్నారు. వేరే బ్యాచ్ అయితే చూద్దాం బ్రదర్. మేకలు ఉన్నాయి, మేక పోతులు ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను మీకు. ఇక్కడైతే మేకల కట్ట అనేది ఉంది. పిల్లలైతే ఏం కనిపించలేదు, ఒట్టి మేకలే ఉన్నాయి, పిల్లలు అనేది ఏం లేదు. ఒకటేమో కనిపిస్తున్న పిల్ల, మిగతా అన్ని మేకలు ఉన్నాయి. పిల్లలు అనేది పెద్దగా లేవు. ఒకటే ఒక పిల్ల ఉంది మనకి, ఒక పిల్ల, రెండు పిల్లలు అనేది ఉన్నాయి. ఈ పిల్ల ఒకటి, అక్కడైతే ఇంకొక పిల్ల అనేది ఉంది. రెండు పిల్లలు అనేవి ఉన్నాయి. ఈ కట్ట మొత్తం మీద మనకి రెండు పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి కట్ట జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు అనేది అన్న వాళ్ళతో అయితే మాట్లాడదాం. ఇవి వచ్చేసి మనకి ఏజ్ బారు మేకలు ఉన్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి ఈతల మేకలు అంటే 4-5 ఈతల మేకలు అనేది ఉన్నాయి. మరకలు అనేది ఫస్ట్ ఈత, రెండో ఈత మరకలు కూడా ఉన్నాయి. అన్నీ కలిపి అయితే ఉన్నాయి. ఇది మనకి మరక బ్రదర్. ఇది అయితే ఇప్పటికైతే ఏం లేదు. మిగతా ఏది 3 ఈతలు, 4 ఈతలు, 5 ఈతలు అనే మేకలు ఉన్నాయి. ఈ పిల్లలు అనేది ఈ రెండే రెండు పిల్లలు ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూపిస్తాను. ఏమన్నా అమ్మేశారా?
లేదన్న,
ఎన్ని ఉన్నాయన్న కట్ట?
23.
23. ఏం చెప్తున్నారు కట్ట మీద?
అన్ని సూటి.
ఆ సూటు మేకలు. ఓకే, ఏం చెప్తున్నాను?
22,000 చెప్తున్నా.
22,000 చెప్తున్నాను. ఓకే, వస్తే బేరం చేసుకోవచ్చు. ఓకే, మొత్తం ఎన్ని మేకలు?
23.
23. ఓకే, మొత్తం టోటల్ ఈ కట్ట వచ్చేసి మనకి 23 మేకలు, ఆ 2 పిల్లలు అనేది ఉన్నాయి. సూడుతో ఉన్నాయని చెప్పారు అన్న చెప్తున్నారా చూపిస్తాను. ఏమన్నా అమ్మేశారా?
లేదన్న,
ఎన్ని ఉన్నాయన్న కట్ట?
23.
23. ఏం చెప్తున్నారు కట్ట మీద?
అన్ని సూటి.
ఆ సూటు మేకలు. ఓకే, ఏం చెప్తున్నాను?
22,000 చెప్తున్నా.
22,000 చెప్తున్నా. ఓకే, వస్తే బేరం చేసుకోవచ్చు. ఓకే, మొత్తం ఎన్ని మేకలు?
23.
23. ఓకే, మొత్తం టోటల్ ఈ కట్ట వచ్చేసి మనకి 23 మేకలు, ఆ 2 పిల్లలు అనేది ఉన్నాయి. సూడుతో ఉన్నాయని చెప్పారు అన్న వాళ్ళు. ఇవి జత ప్రైజ్ 22,000గా చెప్పారు. చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ కదా, వచ్చిన తర్వాత బేరం చేసుకోవచ్చు. ఇదే మేకలు ఇంతకు ముందైతే మనకి 14,000, 13,000 అనేది కూడా వచ్చాయి. కానీ ఈ మధ్య కొంచెం రేటు పెరగడం వల్ల రేట్లు 20,000 పైన అనేది మేకలు చెప్తున్నారు. ఓకే, వేరే బ్యాచ్ ఇక్కడ ఇంకో కట్ట ఉంది, మేకల కట్ట. ఇవి ఎట్లా చెప్తున్నారని చూపిస్తాను. ఇక్కడ ఒక బ్యాచ్ అనేది ఉంది. ఇవి ఎవరియో మరి చూసి మీకు మాట్లాడదాం. ఇవి వచ్చేసి మనకి లాగు లాగు ఇవి వచ్చేసి ఏడు ఒక బ్యాచ్ అనేది ఉన్నాయి. ఇవి వచ్చేసి ఎన్ని మేకలు ఉన్నాయి, జత ఫ్రై ఎంత అని చెప్తా. ఇవి లైవ్ వెయిట్ వచ్చేసి నేను అక్కడ ఆ కట్ట అనేది లైవ్ వెయిట్ చెప్పలేదు మీకు. ఈ కట్ట చూపించిన తర్వాత లైవ్ వెయిట్ చెప్తా. ఒక్కొక్క మేక మనకి 30 కిలోలు లైవ్ వెయిట్ పైన వస్తాయి బ్రదర్. ఒక్కొక్క మేక 30 కిలోలు పైనే వస్తాయి. యావరేజ్ మీద 30 కిలోలు అనేది పైన వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో అన్న వాళ్ళతో మాట్లాడదాం. ఇవి కూడా మనకి ఫస్ట్ ఈత, రెండో ఈత, మూడో ఈత లోపల అనేది ఉన్నాయి మరకలు. మన అన్న ఇవి ఎన్ని మేకలు?
10
10 మేకలు. ఏం చెప్తున్నావు అన్నయ్య?
జత 20,000 చెప్పు.
జత 25,000 చెప్తున్నావు. సూటు మేకలు ఏమైనా ఉన్నాయా?
సూటి.
ఓకే, ఇవైతే కొన్ని సూటి ఉన్నాయి. జత ప్రైజ్ వచ్చేసి 25,000 రూపాయలుగా చెప్తున్నారు. చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ కదా, వచ్చిన తర్వాత బేరం చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మధ్య ఏవైనా కూడా ప్రతి ఒక్క మేకల కట్ట చూస్తే 20,000 పైనే చెప్తున్నారు రేటు. రేట్లు అయితే దీపావళి నుంచి కొంచెం రేట్లు అనేది ఎక్కువగా చెప్తున్నారు.
ఓకే బ్రదర్, వేరే బ్యాచ్ అక్కడ ఒక పెద్ద సైజు మేకలు ఉన్నాయి, అవి మీకు చూపిస్తాను. అవి రేట్ ఎలా చెప్తా. పేగ బిగించుకున్నట్టుంది లాగది ఓడది. ఏమన్నా శివన్నా బాగున్నావా? మనయేనా పిల్లలు అమ్మేవా ఏందా? ఆహా, మేకల వరకు వేసుకొచ్చావా? ఓకేరా, ఇవి మనకు తెలిసిన వాళ్ళేను. ఈ మొత్తం టోటల్ వచ్చి ఎన్ని మేకలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత అనేది చెప్తాను. ఇవి లైవ్ వెయిట్ కూడా నాకు తెలిసినంతవరకు 30 కిలోలు కూడా పైనే వస్తాయి. 30-35 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. యావరేజ్ మీద మనకు 30 కిలోల పైన అనేది లైవ్ వెయిట్ వస్తాయి పెద్ద సైజు మేకలు. ఇవి కూడా ఏజ్ బారు మేకలు బ్రదర్. ఇవి కూడా మనకి ఏజ్ బారు అంటే మనకి 4-5 ఈతల మేకలు అనేది కూడా ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారనేది అన్నతో మాట్లాడిస్తాను. బలాలు లేవు మేకల, బలాలు లేవు. అయితే మేకలైన సైజులు ఉన్నాయి కానీ, మేకల సైజులు ఉన్నాయి కానీ బలాలు లేవు.
ఎట్టొస్తాయి వెంకటరమణ వర్షానికా?
అవునులే, ఈ టైంలో వానలకి ఏడొస్తాయిలే.
ఈ వారం నుంచి వర్షం పడుతుంది, ఏడొస్తాయి?
అవునులే అవునులే. ఎన్ని మేకలు ఉన్నాయి ఏసన్నా?
అవన్నీ 20 ఉన్నాయినా
20 మేకలా? ఏం చెప్తున్నారా కట్ట మీద?
అయ్యా. సార్ అడిగినా నేను 17.5 చెప్పి 17.5 లేదు 17,000కు తీసుకున్నా అని చెప్తాను. ఇంకేం దాచిపెట్టేది ఏమి లే, పొద్దున్న నుంచి బేరం అదే. అది 17, ఆహా ఈయను
మనం తెచ్చుకు అమ్ముకునేది ఆయన బేరగాడు. 10 రూపాయలు.
17.5 వెయ్యా?
17,000 17,000 17.5
17,000 చెప్పి నువ్వు.
అన్న ఆయన 17.5 కూడా చెప్పినాడు.
18.5 చెప్పినా మొన్న 18.5 చెప్పి లాస్ట్కు 17,000 17,500 ఇవ్వమని 17.5 బేరం లేదు. ఇంకెందుకు నాకు 17,000కి ఇవ్వండి.
అన్న మీరు బండి ఉన్నా కూడా బండి కాడితో కూడా రా డబ్బు ఇస్తాడు.
ఇప్పుడు ఆయన ఎంత అడుగుతున్నాడా?
ఎవరు మీది?
సర్లే డబ్బుల సంగతి తర్వాత సంగతిలే కానీ
16. 16,000కి 1000 రూపాయలు డిఫరెన్స్. కానీ ఒక 500 అట్టో ఇటో అయిపోవాలా?
17
కానీ కానీ ఎన్ని నుంచి ఎడకెత్తుకోపోతాం.
పట్టుకోపోయిన మాడతాలి అంతే, దాని గురించి ఇబ్బందిలే. నా మాట చెప్పిన తర్వాత ఇంకో
బేరం అనేది జరుగుతుందన్న. బేరం జరిగిన తర్వాత మీకు చూపిస్తాను.
ఏమన్నా పట్టుకున్నా 17,000 తక్కువ పోను 17 చెప్పంటే పట్టుకోదాన్ని లేకుండా దాని గురించి
ఇవి వచ్చేసి అన్న 17,000 ఇవ్వమంటున్నారు, వాళ్ళు 16,100కైతే అడుగుతున్నారు. ఫైనల్గా 16,500కి అయితే మనకి బేరం అనేది అయిపోతుంది. కానీ ఎలా జరుగుతుందో చూపిస్తాను మీకు. బేరం అయితే జరుగుతుంది అక్కడ. అన్న 17,000 ఇవ్వమంటున్నారు, వాళ్ళు 16,100కైతే అడుగున్నారు. ఫైనల్గా నాకు తెలిసి 16,500కైతే ఈ కట్ట అనేది కొనుగోలు అనేది జరుగుతుంది. ఓకే, ఇక్కడే చూపిస్తూ ఉండలేము ఎందుకంటే టైం లేదు, వేరే బ్యాచ్ అనేది చూద్దాం.
పాండినా
అక్కడ ఒక మేకపోతుల కట్ట ఉంది, పెద్ద సైజు మేకపోతులు ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తాను. ఆ మేకపోతులు అనేది చూపిస్తాను బ్రదర్ మీకు. పెద్ద సైజు మేకపోతులు ఉన్నాయి. ఇక్కడ ఒక మేకపోతు ఉంది బ్రదర్. ఈ మేకపోతు లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసి 25 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తుంది. ఇవి ఈ పోతు ఎంత చెప్తున్నాడో అడుగుతాం. ఏం చెప్పావునా?
11 చెప్పండి అన్న.
11,000 చెప్పున్నావా? ఎవరు అడగలా?
అడుగున్నారు.
ఎంతకు అడుగుతున్నారా?
10 అడుగున్నారు.
10,000కు అడుగుతున్నారు. ఓకే బ్రదర్, ఇది వచ్చేసి మనకి 11,000కి బేరం అయితే 11,000 చెప్పారు. వచ్చిన తర్వాత బేరం అనేది చేసుకోవచ్చు. ఏమన్నాయా ఈ పోతులు ఎవరి? ఇక్కడైతే ఇంకొక పెద్ద పోతులు అనేది ఉన్నాయి, 5 పోతులు అనేది ఉన్నాయి. ఇవి లైవ్ వెయిట్ వచ్చేసి వీడియో అన్న ఇవి వచ్చేసి మనకి నాకు తెలిసినంత వరకు 25-30 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. యావరేజ్ మీద చిన్నవి ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి. యావరేజ్ మీద మనకి 25 నుంచి 30 కిలోల మధ్యలో లైవ్ వెయిట్ అయితే వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో అన్నతో మాట్లాడేద్దాం. ఏం చెప్పాను నా జత?
జత 21 చెప్తాను.
జత 21,000 చెప్పావు. వస్తే బేరం చేసుకోవచ్చు, వచ్చిన తర్వాత ఒక అటు ఇటు బేరం అనేది ఉంటుంది.
ఉంటుంది.
ఓకే ఓకే అన్న. వచ్చేసి మొత్తం 5 పోతులు. జత ప్రైజ్ వచ్చేసి 21,000గా చెప్తున్నారు. చెప్పిన రేట్ అయితే ఫైనల్ రేట్ కదా, బేరం చేసుకో. వచ్చిన తర్వాత బేరం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఓకే, వేరే బ్యాచ్ అయితే చూద్దాం. వెంకీ చా ఏ మేకపోతులు పట్టావే? ఇక్కడైతే మనకి తెలిసిన వాళ్ళే ఉన్నాయి. ఈ మేకపోతులు 4 ఉన్నాయి. ఇవి ఎంత చెప్తున్నారని చూపిస్తాను. ఎక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయి, ముందు అవి చూపిస్తా, తర్వాత ఇవి అనేది చూపిస్తా. ఏమన్నా బాగున్నావా? ఏ మేకపోతులు పట్టారు పొట్టేళ్ళు వదిలేసా?
ఈ వారం మేకపోతే
ఎంత చెప్తున్నావా? అది 4 8 ఒకటేనా?
21 చెప్తాను.
ఈ జత 21,000 చెప్తున్నావు. ఓకేనా. ఇవి వచ్చేసి మనకి జత 21,000 అనేది.
ఏడు నేను తెచ్చా అన్ని.
ఈ 4 వచ్చి జత వచ్చేసి మనకి 21,000 అనేది చెప్తున్నారు. చెప్పే రేటు ఫైనల్ రేట్ ఏదైనా వచ్చిన తర్వాత బేరం అనేది చేసుకోవచ్చు. ఓకే, ఇక్కడైతే మనకి చిన్న పిల్లలు అనేది ఉన్నాయి. ఈ పిల్లలు ఏం చెప్తున్నారో చూపిస్తాను మీకు. బాబాయ్ కొన్నావా అమ్మేటి? ఏం చెప్తున్నావు జత? 9,000? వాటి వయసు ఎంత ఉంటుంది బాబాయ్ నీకు తెలిసి? వయసు వయసు ఆహా, సరే సరే ఓకే. ఈ జత వచ్చి మనకి 9,000 అనేది చెప్తున్నారు. చెప్పే రేట్ అయితే ఫైనల్ రేట్ ఏదైనా. ఇటు ఏజ్ కూడా 3 months 4 months ఉంటాయి బ్రదర్. ఇవి వచ్చేసి 3 నెలలు 4 నెలలు లోపల అనేది ఉంటాయి. ఓకే, వేరే బ్యాచ్ అక్కడైతే మనకి 4 months పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి 4 months పిల్లలు ఉన్నాయి. ఇవి 4 months పిల్లలు అంటే 4 4 నెలలు అనేది ఉంటాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూపిస్తాను. ఇక్కడ బేరం చెప్పడానికి అయితే ఎవరు లేరు బ్రదర్. ఓకే బ్రదర్, నేను ఇంకా గొర్రెల వీడియో అవి తీసుకోవాలి, టైం లేదు. నెక్స్ట్ వీక్లో అనేది మిగతాదని చూపిస్తాను. ఓకే బ్రదర్, వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.